సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నీకు మీ ఫాదర్ కి మ్యాడమ్ యా దట్స్ ట్రూ ఎందుకంటే నాకు చాలా మంది అడిగారు అడిగారు ఎంత అంటే ఒక ఒక ఫాదర్ క్యారెక్టర్ ఎంత బాగా పుట్ట్రే చేసినందుకు అంటే వేరే యూ గె దాట్ ఫ్రమ్ అని అంటే ఐ ప్రాబ్లీ ఇట్ ఫ్రమ్ ఎందుకంటే నేను నేను రియల్ లైఫ్లో నేను ఫాదర్ని కాదు ఐ డోంట్ హ్యావ్ కిడ్స్ సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు లేదు బట్ నా అనుభవంలో ఇప్పుడు మా తాతగారి దగ్గర నుంచి మా మై మై ఫాదర్ మై బయాలజికల్ ఫాదర్ సురేంద్ర అంటే నేను మా తాతగారు నా చిన్నప్పటి చిన్నప్పుడే దత్తత తీసుకున్నారు సో అప్పటి నుంచి మా తాతగారు ఒడిలోనే పెరిగాను లైక్ ఆయన బెడ్లోనే లైక్ యూ నో ఐ యూస్ టు ఐ ఐ టు స్లీప్ ఇన్ హిస్ బెడ్ టిల్ ఐ వాజ్ లైక్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ లిటరలీ సో ఐ హ్యాడ్ అ వెరీ టైట్ కనెక్షన్ విత్ హిమ్ అండ్ హీ ఆబ్వియస్లీ ఎందుకు ఎందుకంటే ఆయన నేను పుట్టినప్పుడు లైక్ ఫర్ ద ఫస్ట్ టైమ్ ఇన్ ఇస్ లైఫ్ హీ హ్యాడ్స్ సం ఫ్రీ టైమ్ ఐ హ్యాడ్ హార్ట్ సర్జరీ సో దాని ముందు లైక్ హీ వాజ్ ఆల్వేస్ సో బిజీ బీయింగ్ యాక్టర్ ఇన్ ఒక డబుల్ షిఫ్ట్లు చేసేవారు సో బీయింగ్ అ ఫాదర్ ఈవెన్ దో హీ వాజ్ యాక్టివ్ విత్ హిజ్ ఓన్ చిల్డ్రన్ కొంచెం టైం అక్కడక్కడ కొంచెం అనిపించింది ఆయనకి దట్ హీ వాజ్ ఏబుల్ టు బీ అ కంప్లీట్ ఫాదర్ అని ఐ థింక్ ఐ థింక్ ఫర్ ద ఫస్ట్ టైం నేను పుట్టినప్పుడు ఆ హార్ట్ సర్జరీ అప్పుడు ఫర్ ద ఫస్ట్ టైం హీ హ్యాడ్ అ లాడ్ ఆఫ్ ఫ్రీ టైమ్ అండ్ మా అమ్మను అడిగి నన్ను దత్తాత తీసుకున్నారు సో ఐ థింక్ మై ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఫాదర్హుడ్ మెయిన్లీస్ ఫ్రమ్ తాతగారు సో అక్కడి నుంచే యూనో ఐ యూస్ టు ఐ డ్రా మై థింగ్స్ ఫ్రమ్ దేర్ ఓన్లీ ఎందుకంటే లైక్ ఐ సెడ్ ఆయనతో పాటు యు థింక్ టిల్ ఐ వాజ్ లెవెన్ ట్వెల్వ్ ఆయన బెడ్లోనే పడుకునేవాడిని టూ మెనీ టూ మెనీ ఐ కాంటు బిన్ కౌంట్ ప్రాపర్ అంటే సింగ్ ఎన్ని ఉన్నాయంటే లైక్ అది చాలా కష్టం అంటే మీరు మీరు స్పెసిఫిక్ అందులో చాలా అద్భుతం దట్ దిస్ మేడ్ మై లైఫ్ అని అనిపించేది మీకు మీ తాతగారితో దే జస్ట్ టూ మెనీ అండి కష్టం కష్టం ఒకటే ప్రత్యేకంగా అంటే అన్నీ ఉన్నప్పుడు చాలా కష్టం అది చెప్పడం ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ లైక్ ఇట్స్ నాట్ డిప్లొమాటిక్ ఆన్సర్ ఇట్స్ నాట్ బట్ దే టూ మెనీ ఆఫ్ దెమ్ టూ మెనీ ఆఫ్ దెమ్ సో ప్రత్యేకంగా అంటే మీరు స్పెసిఫిక్ గా అడిగితే ఇట్లా ఆయన ఎప్పుడు ఈ నెవర్ యూస్ టు లెక్చర్ అబౌట్ ఎనీథింగ్ అంటే ఇప్పుడు స్టడీస్ దగ్గర నుంచి కాని కానివ్వండి ఇప్పుడు ప్రొఫెషన్లో కానివ్వండి హీ లెటర్స్ ఆల్ గ్రో ఇన్ అర్ ఓన్ వే ఆ ఫ్రీడమ్ ఇచ్చారు అండ్ ఇలా ఉండాలి అలా ఉండాలి బికాస్ ఆయనకు తెలుసు ఎందుకంటే ఆయన కాలానికి పరిమితమైన కొన్ని విషయాలు లైక్ యూనో ఈ కాలానికి పరిమితం కాకపోవచ్చు అని ఆయన ఆయనకి ఆయన హీస్ వెరీ ప్రాక్టికల్ దాట్ వే అండ్ హీ ఆల్సో ట్రై టు అప్డేట్ హిమ్సెల్ఫ్ చాలాసార్లు హీ యూస్ టు ఆస్క్ మీ కొత్త సినిమాలు చూపిరా అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం నడుస్తున్నాయో కొత్త సినిమాలు లైక్ ఈవెన్ టిల్ ఇస్ ద లాస్ట్ ఐ యూస్ బి యూస్ టు సిట్ అండ్ వాచ్ లైక్ ది లేటెస్ట్ ఇంగ్లీష్ ఫిల్మ్స్ ఇన్ ఇన్ మై హోమ్ థియేటర్ సో నాకు ఆయనకు కొంచెం ఈ వెస్టర్న్ ఓల్డ్ కౌబా కౌబాయ్ ఫిల్మ్స్ లైక్ యూనో ఐ యూస్ టు లైక్ ఆల్ దోస్ థింగ్స్ సో ఐ యూస్ టు షో ఏం లైక్ అప్డేటెడ్ కొత్త సినిమాలు అలాంటి కొత్త సినిమాలు ఏమే ఉన్నాయో లైక్ కలిసి సినిమాలు చూసేవాళ్ళం సో సో ఈ వాజ్ వెరీస్ వెరీ క్యూరియస్ పర్సన్ విచ్ ఇట్ ఇస్ వాట్ ఐ లైక్ అబౌట్ హెమ్ మోర్ దెన్ ఎనీథింగ్ అంటే కొత్త కొత్త విషయాలు ఏంటో ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియా వచ్చినప్పుడు ఓ ఓ ఇదా ట్విట్టర్ లైక్ యూనో హీ వాంటెడ్ టు నో వాట్ ఇట్స్ అబౌట్ వెరీ క్యూరియస్ సో కమింగ్ బ్యాక్ టు హీరోయిన్ గురించి మాట్లాడితే టిపికల్ లేడీ విత్ రిజిడ్ ప్రిన్సిపల్స్ తను నమ్మింది తను చేయడం వెరీ స్ట్రిక్ట్ సో ఇలాంటి పర్సనాలిటీస్ని మీరు రియల్ లైఫ్లో కలిసారా ఎవరినన్నా ఇన్ ద సెన్స్ ఇంత గా వాళ్ళు అనుకున్నదే జరగాలి అనుకునే వాళ్ళతో డూ యూ జెల్ లాంగ్ వెల్ వాళ్ళని అర్థం చేసుకోపించి అంటే యూ హ్యావ్ సో మచ్ ఆఫ్ పేషెన్స్ ఇన్ మేకింగ్ దెమ్ అండర్స్టాండ్ ఇది నా ఉద్దేశం ఇలా చేద్దాం అనుకుంటున్నాను ఇలాంటి పర్సనాలిటీస్ మీకు రియల్ లైఫ్లో కలిశారా కలిసారండి అప్పుడప్పుడు కానీ సినిమాలో బాగీ విషయానికి వస్తే పాపం తను కావాలనేదంతా చేయలేదు పాపం ఇప్పుడు వెనకాల చైర్మన్ ప్రెషర్ యా బికాజ్ షీఈ్ ద ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ కూడా షీస్ ద వెరీ యంగ్ ప్రిన్సిపల్ కానీ దాని వెనకాల ఏంటంటే ఆ చైర్మన్ గడు నో బికాజ్ హీ వాజ్ ద వన్ హూస్ డ్రై హూస్ డ్రైవింగ్ బ్యూటిఫుల్లీ ప్లేడ్ బై శ్రీనివాస్ అవసరాల లవ్లీ న్యూ ఆన్సెస్ ఆఫ్ యాక్టింగ్ నేను ఒక యాక్టర్గా నేను చెప్పగలను లైక్ ఒక పాత్ర ఒక సపోర్టింగ్ రోల్ అయినా సినిమాలో ఒక యాంటీ క్యారెక్టర్ ఎవరు ఉండరు యాంటీ క్యారెక్టర్ ఓన్లీ ఆర్ యునో ప్రాబబ్లీ హిమ్ అండ్ సర్కంస్టాన్సెస్ యాక్చువల్లీ సర్కమ్స్టాన్సెస్ హీ వాంట్స్ వాంట్స్ అండ్ ఆల్ ఫర్ స్కూల్ సో బాగి కూడా పాపం నా మధ్య తన ఆయన మధ్య నలిపోతా ఉంటుంది సో ఇట్స్ యా సో ఇట్స్ నాట్ ఎగ్జాక్ట్లీ హర్ ఫాల్ట్ ఇన్ ఎనీవే ఫైనల్గా షీరి ఫైనల్గా ఫైనల్గా షీ రియలైజ్ ఇట్ కానీ అలాంటి క్యారెక్టర్స్ ఉన్నారండి స్కూల్లో అప్పుడప్పుడు కొంతమంది లైక్ యునో సమ్ రియలీ స్ట్రిక్ట్ టీచర్స్ ఆర్ ఉంటారు అంటే కానీ ఇంత అంటే ఒక ఫెయిలియర్ బ్యాచ్ ఇచ్చే స్థితి ఆబ్ ఆబ్వియస్గా సినిమా అనేసరికి వీ హ్యావ్ టు డ్రామటైజ్ థింగ్స్ అండ్ ఆల్ దాట్ బట్ అది రియల్ లైఫ్ రియల్ లైఫ్లో అంత ఎక్స్ట్రీమ్ మార్కులు రాకపోతే ఫెయిలియర్ బ్యాచ్ ఇచ్చి ఆ స్టేజ్ నేను ఎప్పుడు ఎప్పుడు నేను చూడలేదండి నా కరీర్ స్కూల్లో ఫెయిల్ అయితే ఒక సంవత్సరం డిటైన్ చేసి మళ్ళీ ఆ సంవత్సరం చదివించే వాళ్ళు అది మా స్కూల్లో కూడా జరిగేది కానీ ఆ ఫెయిల్ మన ఈ అనగనగాలో ఆ ఫెయిలియర్ బ్యాచ్ అనేది నేను ఇప్పుడు చూడలేదు అది ఇంకా ఎక్కువ సైకలాజికల్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఈ సినిమాలో స్పెసిఫిక్ గా అండి అందరూ యాక్టింగ్ వాళ్ళ వాళ్ళ స్కోపుల్లో వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో చాలా బాగా చేయడం అనేది పక్కన పెడితే విహర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా పర్ఫార్మ్ చేశాడు అసలు ఫ్రెషర్ లాగా అనిపించకుండా క్యారెక్టర్ లో మునిగిపోయి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ యాక్టింగ్ ఇస్ ఆల్సో లైక్ టూ మచ్ మీతో యాక్టింగ్ జరిగేటప్పుడు షూటింగ్ జరిగే టైంలో ఏదన్నా బ్లూపర్ మూమెంట్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా చిన్నపిల్లాన్ని ఎంతైనా కన్విన్స్ చేసి యాక్ట్ చేయించడం అనేది కొన్ని కొన్ని సందర్భాల అలాంటి బ్లూపర్స్ ఏం లేవండి బట్ మీరు సమ్ హీ యాక్చువల్లీ వెరీ క్వాయట్ హీ వెరీ క్వైట్ మీరు మీతో ఇంటర్వ్యూ చేశాడు కదా లైక్ ఐ డోంట్ నో ఈ డిడ్ ఇంటర్వ్యూ ఎర్లియర్ నైట్ ఈయన ఆయన ఐ డ్రీమ్స్లో చేశాడు బట్ జనరల్గా కొంచెం క్వాయట్ తను కూడా అంటే కెమెరా ఆన్ అయితే ఆన్ ఆఫ్ అయితే ఆఫ్ ఇంచుమించు నాలాగే నేను కూడా అంతే చాలా వరకు అండ్ పెద్ద ఫనీ బ్లూపర్ ఎపిసోడ్స్ ఏమీ లేవు కానీ ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఈ కథ చదివినప్పుడు నేను ఫస్ట్ థింగ్ నా సంగతి మర్చిపోండి బాగీ సంగతి మర్చిపోండి చైర్మన్ సంగతి మర్చిపోండి అసలు ఏది అన్నీ పక్కన పెట్టండి పిల్లోడు కరెక్ట్గా పడాలి అప్పుడే ఈ సినిమా పండుతుంది నేను క్లియర్గా చెప్పాను నేను అండ్ అదే జరిగింది లైక్ బికాజ్ హీఈస్ ద ద కాస్టింగ్ ఆఫ్ విహర్ష్ ఐ మీన్ ద కాస్టింగ్ ఆఫ్ విహర్ష్ టు ప్లే రామ్ వాజ్ జస్ట్ సో యాప్ట్ అండ్ హీ డిడ్ గ్రేట్ జాబ్ జస్టిఫైడ్ ఆర్ సెలెక్షన్ ఎస్పెషలీ క్లైమాక్స్ అంతా అతందే అంతా అతందే అండ్ ఐఎమ్ సో హ్యాపీ అండ్ థ్యాంక్ఫుల్ లైక్ అండ్ కంగ్రాచులేట్ హెమ్ ఎవ్రీ పార్ట్ ప్లేడ్ ఇట్స్ రోల్ సక్సెస్ ఆఫ్ ద ఫిల్మ్ అందులో విహర్ష్ పాత్ర కూడా పుష్కలంగా కనిపిస్తుంది సో మీకు తెలుసు కదా సుమంత్ గారు ఇప్పుడు అన్ని రీ రిలీజ్ ట్రెండ్లు నడుస్తున్నాయి ఇట్లా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను అని ఒకటి నేను నేను ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెడితే మాక్సిమం అమౌంట్ ఆఫ్ క్వశ్చన్స్ వాట్ ఐ గాట్ ఫ్రమ్ ది పబ్లిక్ టు బి ఆజ్ వాస్ మళ్ళీ రావా అండ్ గోదావరి ఇవి రీ రిలీజ్ కానీ పార్ట్ టూ సీక్వెల్ కానీ ఏమన్నా వస్తాయా బికాస్ పీపుల్ ఈ రెండు సినిమాల్లో మిమ్మల్ని ఓన్ చేసుకొని ఒక స్పెషల్ కైండ్ ఆఫ్ బాండింగ్ మీతో డెవలప్ అయిన సినిమాలలో ఈ రెండు దే ఆర్ లైక్ పీక్ అండి ఆ రెండూ చేయవచ్చు యాక్చువల్గా ఎందుకంటే ఆ రెండిటికి స్కోప్ ఉంది చేయటానికి బట్ ఏంటంటే ఆ స్క్రిప్టు పార్ట్ వన్ అంత అంటే మళ్ళీరావ పార్ట్ టూ చేయాలంటే పార్ట్ వన్ అంత బాగుండాలి గోదావరి పార్ట్ టూ చేయాలంటే గోదావరి అంటే డెఫినెట్గా వచ్చింది గోదావరి పట్ల వచ్చింది ఇప్పుడు మళ్లీరావ పట్ల మీరు చెప్తుంటే యాక్చువల్గా ఇట్స్ వెరీ పాసిబుల్ బట్ ఏంటంటే అది ఇట్ షుడ్ స్టెమ్ ఫ్రమ్ ద రైటర్ డైరెక్టర్స్ అండి ఇట్ షుడ్ స్టెమ్ అంటే ఆ ఐడియా అనేది ఒరిజినేట్ అవ్వడానికి ఆ స్పార్క్ ఇట్ షుడ్ హ్యాపెన్ విత్ గౌతమ్ తిన్నూరి అండ్ శేఖర్ కంలా